Palla Rajeshwar Reddy, Kadiyam Srihari అన్న మాటల్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ఏ విధంగా భావించాలి?
ఏం తీసుకున్న అవసరం లేదు, వాళ్ళు ఒక పిచ్చి కుక్కలు లెక్క వదిలేయాలి. అవసరమంటే కట్ట తీసుకొని కొట్టుడే. పిచ్చి కుక్కలు ఏం చేస్తాం, అది కరుస్తూ ఉంటుంది వాడిని వీడిని వీడిని. అవే పిచ్చి కుక్కలు, పవర్ మాంగర్స్ వాళ్ళు. కాబట్టి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు అట్లా ఇట్లా ఏదైనా చేస్తే మాత్రము ఒక్కొక్కరిని రాళ్లతో కొట్టి చంపుతారు. రాళ్లతో ఎక్కడ దొరికిన అక్కడ కొట్టి చంపుతారు ప్రజలు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఎంత ఆవేశంగా ఉన్నారంటే అసలు ఇట్లా ఉండి మొన్నటి వరకు, ఇప్పుడు జర శాంతి అయ్యింది, సంతోషంగా కూడా ఉన్నారు ప్రజలు. కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. అటువంటి వాళ్ళు జరిగితే కనుక, ఇంతకుముందు కాళోజీ ఒక మాట అన్నాడు, ప్రాంతేతరులు ద్రోహం చేస్తే ప్రాంతం దాకా తరిమేస్తాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే మోసం చేస్తే ప్రాంత పాత్ర పెడతామని చెప్పాడు. ప్రాంతంలోనే పాత్ర పెట్టాలన్నాడు. అది రిపీట్ అవుతుంది. ఎవడెవడైతే మాట్లాడుతుండో అక్కడే బొందగొట్టి అక్కడే వాత పెడతారు అందరు.
అంటే ఇప్పుడు నాటి శ్రీశ్రీ, గద్దరు వీరి యొక్క ఆశయాలన్నీ ఇప్పుడు అమలవుతాయంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే మహనీయులు ఉన్నారో, కాళోజీ కానీ, కొండ లక్ష్మణ్ బాపూజీ కానీ, అదేవిధంగా శ్రీశ్రీ కానీ, మన గద్దర్ కానీ, వీళ్ళ ఆలోచన విధంగా గద్దరే రాహుల్ గాంధీ దగ్గరికి పర్సనల్గా వెళ్ళి ఆయనను స్టేజ్ మీద కలిసి అభినందించలేదా? ఆయన డెబ్బై అరవై డెబ్బై యాభై సంవత్సరాల ఉద్యమకారుడు, ప్ర భారతదేశం గర్వించదగ్గ కళాకారుడు. ఇలా ఆయన ఒక స్ఫూర్తి, ఒక మో రోల్ మోడల్. ఆయన గాయకులకు అందరూ కూడా ఒక రోల్ మోడల్ గద్దర్. అట్లాంటి మేధావే మరి వెళ్ళి రాహుల్ గాంధీకి ఎందుకు అభినందించాడు చెప్పండి. కాబట్టి వీళ్ళ ఆశయాలు ఖచ్చితంగా మహనీయుల ఆశయాలు ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశించిన విధంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది, న్యాయపరమైన హక్కులు పేదలకు జరుగుతాయి, పేదలకు న్యాయం జరిగే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది.
ఫైనల్గా మనము పల్లా రాజేశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి వీళ్ళ యొక్క మాటల్ని మనము ఏ విధంగా భావించాలి? ఆఖరిగా చెప్పండి ఒక్క సూటిగా.
ఏ విధంగా చెప్పినా కదా రాళ్ళతో కొట్టాలి వాళ్ళని అంతే. అవంతా ఏంటంటే మతి భ్రమించి మాట్లాడుతున్నారు వాళ్ళు, పిచ్చి కుక్కలు లెక్క అయిపోయి మాట్లాడుతున్నారు. వాళ్ళ ఆశలు నెరవేరాయి, అవన్నీ కూడా కళ్ళలు. నేను చెప్పినా కదా, పాతేస్తారు ఎక్కడికక్కడ, రాళ్ళతో కొట్టి బొంద తీసి పారేస్తారు.
కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కాన్స్టిట్యున్సీలో తిరిగినప్పుడు.
వ్యక్తం చేస్తున్నారు.